ఇవాళ వచ్చేసి ఏంటంటే మా వైఫ్కి నేను వదిలేస్తున్నా. పేపర్ మీద సైన్ చేయి,
ఎందుకు చేయాలా?
సైన్ చేయి దాని పేపర్ మీద. ఏ ఇక్కడి ఇక్కడి
నాటకాలు వేస్తుండు.
ఏందన్నా అయ్యం వద్దన్నా.
ఇక్కడి ఇక్కడి మంచిగా అన్నప్పుడు ఇక్కడ చేయికి అన్నప్పుడు చేయికి ఇచ్చాలా. చెయ్యి, సైన్ చేయి, సైన్ చేయి.
అరే
నువ్వు ఎవ్వరమ్మా?
ఫోన్ నేను బరాబర్ చెక్ చేస్తా, బరాబర్ రైట్స్ ఉన్నాయి, చెక్.
నువ్వు నా ఫోన్ చెక్ చేయనీకి ఎవ్వరు? నువ్వు ఎవ్వరు? చెయ్యి చెయ్యి,
ఏను
అరే
సైన్ చేయి.
ఇష్టం వచ్చినట్టు ఎందుకు పడేస్తున్నావు?
పెద్ద అదే నాకు చెప్పు, సైన్ చేయమను.
లేదు, పొడగొట్టుకున్నావు, నమ్మకం లేదు.
ఇగో ఇక్కడి నీకు కావాల్సింది ఏంది మా అంటే ఆస్తి తీసుకుంటావు అంతే.
చెయ్యన్నా చెయ్యి.
ఇగో పెట్టుకో, ఆ పేపర్ పెట్టుకో, నేను ఇల్లు వదిలేసి పోతున్నా, ఇక నీ ఇష్టం. ఇక ఇక ఏం చేస్తావు చేసుకో అంటే అది వదిలే బాగా
అరే అన్న ఆగు, మాట్లాడుతుంది కదా, మాట్లాడు.
ఇస్తానా?
ఇవన్నీ ఏడికన్నా
చెల్దామంటున్నాడు
ఆయన ఎందుకు చెల్లెదామంటున్నాడు?
వద్దన్నా, వదిలేసేయ్.
వదిలే వద్దు వద్దు
హైదరాబాద్
వద్దన్నాడు పడేయ్.
వద్దు.
Welcome back to Pareshan family.
Family ఇవాళ వచ్చేసి ఏంటంటే మా వైఫ్కి నేను వదిలేస్తున్నా. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న దానికి మజా కాడి నాకు ఈ పొజిషన్లో తీసుకొని వచ్చారు.
అన్న. సారీ అన్న,
సారీ అంటే కుదరదన్న,
మళ్ళా చేయమన్నా వద్దు.
అన్న మళ్ళీ చేయనన్నా.
మళ్ళీ చేసుడు గీసుడు అవన్నీ లేదు.
కానీ నువ్వు ఇంతవరకు పోతావు అనుకోలే కదన్నా, ఇంతవరకు పోతావు అనుకోలేదా, వీడియో కదన్నా.
నో ఇగో మళ్ళీ అంత ఇజ్జత్ తీసినాక ఏడికెళ్ళైతే చెప్పు.
ఇంత సీరియస్ కావడం అవసరమా అన్నా?
చిన్నదానికి ఏమన్నా కాదు, మేము వెళ్ళిపోతామన్నా కావాలంటే.
అందరు ఎట్లా అనుకుంటారు అన్న, మీరు నిజం అన్నట్టే పెట్టిరు. నా మీరు నా ఫోన్ తీసుకొని మీరు పర్సనల్ చాటింగ్ ఎట్లా చేస్తారు నా ఫోన్ నుంచి?
అరే అన్నా, మేము ప్రాంక్ చేసినామన్నా.
నా మెయిల్ ఐడి హ్యాక్ అయిపోయింది. అట్లా పరిస్థితి చేస్తారు. నా ఫోన్ అందరు వాడతారు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అయినా కానీ నేను నమ్మి ఇచ్చేస్తా. వాడు Babbu వాడు మెసేజ్ చేసి ఎట్లా చేస్తారు మీరు, ఎట్లా చేస్తారు అన్న? ఇప్పుడు వచ్చేసి ఇది మా భార్య మీద ప్రాంక్ అనమాట.
మరి నువ్వు అంత సీరియస్ నాయన.
సో ఇది ఏం లేదు, డివోర్స్కి సైన్ చేయి, ఎంటీ పేపర్ మీద సైన్ చేయంట. ఆమె ఎంతో హుషారో, అసలు చేస్తుందా చేయదా అనేది మీకు మీకు కనిపిస్తుంది. నువ్వు అది ఇప్పుడు మీ గైస్ మీ అందరికీ నేనైతే చూపిస్తా. ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ చూడు. మొన్న ఆమె వేసిరా, మీరు వేసిరా, ఇవాళ చూడు ఏం చేస్తా. సంసారంలో నిప్పు పెట్టేటోళ్ళు వీలే.
ఎవరు?
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
మేము మంచిగా కలపాలని చూస్తామన్నా.
పో పో పిల్లు పో, జల్లి పిల్లు పో పో పోరా వెళ్ళిపో పో పో
ఓ
అరే అన్నా,
పో.
అరే
ఏడ ఉండే ఎడికేలు వచ్చిర్రు, పెళ్లి చేసుకున్నాక ఏడ పెట్టినా ఎటు పోయినా మొగోళ్ళకే బాధ.
అరే మజాకే కదా, మజాక్ నువ్వు అంత సీరియస్ అయినావు.
ఏం మజాక్ రా, ఏం మజాక్, మజాకాడే లిమిట్ ఉంటుంది.
నువ్వు డైవర్స్ దాకా ఎందుకు పోతున్నావు అన్నా?
వద్దు ఆమె నాకు అంతే, మస్తు అయిపోయింది.
నువ్వు ఆడుతా లెక్క ఆమె ఆడక లెక్కనా?
కొట్టుడు గలవట్టి కొట్టుడు కొట్టుడు, బయట పోతే నవ్వుతున్నాం. ఏంది మీ భార్య కొడుతుంటే మీరు ఏమంటలేరు?
నవ్వుతారు మరి.
వస్తుందన్న.
అందరు భార్యలు కొడతారన్న
అందరి భార్యలు నువ్వు తింటావేమో అన్నా.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
ఏం తిన్నా అవురా, అదేరా ఇజ్జత్ పోతుందిరా బయట పోగానే, పిల్లం చేతిలో దెబ్బలు తింటున్నావు అంటున్నావు.
ఏం కాదు మా
అలా తినాలి అట్లా.
తినాలా, మీరు తెచ్చి పెట్టిరు మేము తినాలా.
ఏమే
పేపర్ మీద సైన్ చేయి,
ఎందుకు చేయాలో?
సైన్ చేయి దాని పేపర్ మీద సైన్ చేయి అన్నప్పుడు సైన్ చేసి వెళ్ళిపో. నేను మస్తు మారిపోయినా అది అది ఇంకా ఇది పట్టుకో, సైన్ చేయి, సైన్ చేయి,
ఏం మారుతావు? ఇది పట్టుకో.
సైన్ చేయి అన్నా సైన్ చేయి. ఏంది గింది అడగకు, అయిపోయినాయి ఆ రోజులు.
ఎందుకు చేయాలో చెప్పు ఫస్ట్.
సైన్ చేయి, సైన్ చేయి, చేయి, సైన్ చేయి, చేయి, చేయి మా ఏ చేయి మనప్పుడు చేసేయాలి అంతే.
ఏ నోరు గట్టి గట్టిగా అరిచినావు నాకు కూడా వచ్చు అరవడం, అర్థమైందా?
అయిపోయింది. చేయి చేయి మా ఏ చేయి మనప్పుడు చేసేయాలి అంతే.
ఏ నోరు గట్టి గట్టిగా అరిచినావు నాకు కూడా వచ్చు అరవడం, అర్థమైందా?
అయిపోయింది.
నాకు కూడా వచ్చు అరుపులు, అర్థమైందా?
ఇగో ఏమో కొడుతా, ఏది కొడతా, కొట్టుడు తప్ప వేరేది ఏం రావు మీకు.
అరుతా, కొడతా, కొట్టుడు తప్ప ఏం రాదు.
సైన్ చేయి, సైన్ సైన్ చేస్తావా లేదా?
మీరు చేసే లెక్కలు ఎట్లుంటాయి? అరే నాకు కూడా వచ్చు అడగడం.
సైన్ చేయి.
అంటే గట్టి గట్టిగా అరిస్తే భయపడతా అనుకుంటున్నావా?
ఎంటీ పేపర్ ఉంది, సైన్ చేయి.
చెయ్యను చెయ్యను. ఎందుకు చేయాలో చెప్పు, అప్పుడు చేస్తా.
వదిలేస్తున్నా, వదిలేస్తున్నా.
ఎందుకు వదిలేస్తారు? ఎందుకు మరి ఫస్ట్ పెళ్ళి చేసుకున్నప్పుడు
ఎందుకంటే పెళ్లి చేసుకుని తెచ్చుకుంది వదిలే నీకు కాదు, నాకు
కొట్టకక్క.
మరేంది?
చూసుకుంటావు అనుకొని చేసుకున్నా నేను, అర్థమైందా?
నమ్మి వచ్చినందుకు ఇట్లనా?
నువ్వు చేతులు లేపి అది లేపి
నమ్మేసి వచ్చినా కదా అందరిని వదిలేసి, నమ్మేసి వచ్చినా కదా నిన్ను.
ఏం రమేష్, నాకు బయట ఇజ్జత్ పోతుందావా?
ఎందుకు పోతుంది?
మా మీ భార్య కొడుతుంటే నువ్వు ఏం చెప్తలేవు అని.
అవునా? అంటే మొగడు చేసే టార్చర్ కనిపిస్తలేవేమో వాళ్ళకి.
ఏం టార్చర్, ఏం టార్చర్ చేసినా?
లోపల లోపల ఏమేమి టార్చర్?
వేరేతో తిరుగుతున్నానా, వేరేతో అది చేస్తున్నానా?
ఉట్టిగా అయితే కొట్టారు కదా ఎవరు.
అవునా?
సైన్ చేపిస్తావా చేపివా? సైన్ చేయి, ఇక్కడి
అరే
అరే పోనీ
సైన్, ఇక్కడే సైన్ చేయి,
వద్దన్న, అంత పెద్ద డెసిషన్ ఎందుకు?
ఆలోచించానా నువ్వు ఫస్ట్, ఆగు.
ఇక్కడి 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 ఇక్కడి
నాటకాలు వేస్తుండు.
ఏముందన్నా అయ్యం వద్దన్నా.
ఇక్కడి ఇక్కడి మంచిగా అన్నప్పుడు ఇక్కడ చేయికి అన్నప్పుడు చేయికి ఇచ్చేయాలా? చెయ్యి, సైన్ చేయి, సైన్ చేయి.
అరే
ఆ? నాటకాలు వేస్తున్నా?
సైన్ చేయి.
ఇగో మంచిగా చెప్తున్నా.
నువ్వు ఎంత కొట్టినా ఇవాళ నేను చచ్చిపోయినా నేను నేనే చచ్చిపోతా. సిలిండర్ తెచ్చి
చావు
అన్నా అన్నా అన్నా
వేసేస్తా.
అనుకుంటాడంట, అంటున్నాడు.
ఓ వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో అంతే, ఇక అవసరం లేదు, అవసరం లేదు చేసే.
చేత కాదు కానీ
పేపర్ ఇయ్యనా పేపర్ గీపర్ ఏ వేరే ఇచ్చారు, సైన్ చెప్పిర్రు.
ఏందన్నా నువ్వు మరీ చిన్న పొరలకే చేస్తున్నావు?
అట్లా అనకన్నా పాపమా, ఆమెకైనా ఎవరున్నారా అన్న, మనమే కదా.
ఏమనకు ఏంది మొగోని గెలిపిస్తే ఏమొస్తుంది చెప్పు?
ఆ, నువ్వు ఏడిపిస్తుంది కనిపిస్తలే. నేను ఎంత ఏడుస్తున్నా నాలుగు గోడలకే తెలుసు, అర్థమైందా? లోపల లోపల అందరి ముందు నా వీడియోలు పెట్టుకుంటా ఏడుస్తలే నీలాగా
కత్తి ఇట్లా అన్నప్పుడు తెలిసింది ఎంత ఏడుస్తున్నా అయితే. ఏం వీడియోలు పెట్టుకుంటా
అసలు కారణము ఇది పర్సనల్ ఉన్నది, మనం ప్రాంక్ చేసినామని కాదు.
నాటకాలు వేసుకుంటా.
ఆ ప్రాంక్ చేసినందుకు తీసి సంతకం పెట్టమంటుండు.
పెట్టేయి.
అదొక వంక పట్టుకోడు.
వంక పట్టుకుండు చేయమంటుండు
లేదా నా ఫోన్ మీరు ఎట్లా చెక్ చేస్తారు? నువ్వు ఎవ్వరమ్మా?
ఫోన్ నేను బరాబర్ చెక్ చేస్తా, బరాబర్ రైట్స్ ఉన్నాయి చెక్.
నువ్వు నా ఫోన్ చెక్ చేయనీకి ఎవ్వరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
మీ వైఫ్ అన్నా.
తెలియదా చేసుకున్నప్పుడు పెళ్ళి?
ఎవరు తెలియదు నాకు. అప్పుడు ఉండే, ఇప్పుడు పోయింది, ప్రేమ కూడా పోయింది. పేపర్ ఏయ్ సైన్ చేయి.
ఏంది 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 చెక్ చేస్తున్నా అంటున్నావు? కొత్త కొత్త షాపులు వచ్చినాయి, మరి చెక్ చేయకపోతే ఏం చేయాలా?
చేస్తావా? చెయ్యి చెయ్యి, అవసరం లేదు, చేసి చేయి. చేస్తావా లేదా? చెయ్యి.
చెయ్యదు.
తమాషా అవుతుంది.
ఏమన్నా చేసుకో అన్న, చెయ్యది.
చేయి
ఓయ్ అన్నా,
అరే
చెయ్యి. భయం పడవమ్మా, మీకు తెలుసు.
నేను భయపడను, భయపడను, అర్థమైందా?
అదే వీళ్ళకి ఆగు అంటే ఆ ఏడుపు ఉంటుంది, గంటల ఏడుపు ఉంటుంది. ఆ ఏడుపు ముందట మేమేం కొట్లాడలేము, ఏం చేయలేము. అదే కదా మీ ధైర్యం, మీ ఏడుపు దొంగ ఏడుపు.
ఆడాళ్ళు మహాముదురులు,
లేకపోతే నేనే సైన్ చేసి ఇచ్చేస్తా, అప్లై చేసుకోపో ఇక్కడ.
అది ఫోర్జరీ అవుతుంది అని అట్లా చేస్తే ఆమె సైడ్ నువ్వు ఎట్లా చేస్తావు అన్న?
ఆహా నా సైన్ చేస్తా, నువ్వు అప్లై చేసుకోపో. చేయి చేయి,
ఏను
అరే
సైన్ చేయి.
ఇష్టం వచ్చినట్టు ఎందుకు పడేస్తున్నావు?
పెద్ద
చేసినాం కదన్నా.
అన్న, కావాలని ఇవన్నీ యాడ్ చేస్తున్నావు నువ్వు లేనిపోని.
నీ మనసులో ఏమైనా ఉంటే దానికి చెప్పన్న, ప్రాంక్ కోసం ఎందుకు తీస్తున్నావు?
వాళ్ళకేదో లొల్లయింది, ఇదొక వంక పెట్టుకోడు.
నీ పర్సనల్ ఉంటే చెప్పు.
లొల్లి గిల్లి అవన్నీ కాదు, చేస్తావా చెయ్యవా?
చెయ్యను.
ఈ ఆడాళ్ళు ఆశావాదులు,
ఒక మొగోడు చెప్తే ఒక ఎంటీ పేపర్ మీద సైన్ చేయలేకపోతుందామె అంటే మొగోడి మీద కూడా అది లేదు.
లేదు లేదు, పొడగొట్టుకున్నావు, నమ్మకం లేదు.
అదే నాకు చెప్పు సైన్ చేయమను. ఇగో ఇక్కడి నీకు కావాల్సింది ఏంది మా అంటే ఆస్తి తీసుకుంటావు అంతే.
చెయ్యను చెయ్యి.
ఇగో ఏం రాసుకుంటావు రాసుకో, కానీ ఇప్పుడే చెప్తున్నా నీ ఇష్టం. ఇక ఇల్లు వదిలేసి పోతున్నా, నువ్వు ఏడ ఏంది నాకు టార్చర్ చేస్తావా సచ్చేదాకా?
నాటకాలు వేస్తున్నావా? అవును,
ఈ ఆడాళ్ళు హింసావాదులు.
పెట్టుకో ఆ పేపర్ పెట్టుకో, నేను ఇల్లు వదిలేసి పోతున్నా, ఇక నీ ఇష్టం. ఇక ఇక
అరే అన్న ఆగు, మాట్లాడుతుంది కదా, మాట్లాడు.
వీడికి ఎందుకు వచ్చారా రైనా మీకు?
అరే అన్న అట్లా కాదు మాట్లాడన్నా, నువ్వు అట్టెట్టు పోతున్నావు?
ఏంది ఏంది పెట్టుకో, పేపర్లు రాసుకుంటావా లే నేను నీకు మర్డర్ చేసినా అని రాసుకుంటావా, నీ పైసలు దొంగతనం చేసినావా, ఏం రాసుకుంటావో రాసుకో, అవసరం లేదు ఇక నాకు.
ఏం చేయనీకి పోతున్నావు? ఎటు పోతున్నావు
ఇక అడగద్దు ఇంకా. ఇగో నా నా నాదైతే నువ్వు ఆయన చేయలేవు.
అంటే నాకు అర్థమైంది, ఎవరితో దొరికింది నీకు, రెండో పెళ్ళాం ఉందేమో, ఎవరితో దొరికింది అందుకే పోతున్నావు.
వద్దు, అవసరం లేదు, ఏం లేదు.
అరే పిల్లలు ఉన్నారన్న, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
బట్టలు పెట్టుకుంటా పో.
నాటకాలు వేస్తున్నావా?
నాటకాలు కాదు, నేను నేను వెళ్ళిపోదాం అంటున్నా అంతే.
మాట్లాడు ఫస్ట్, అర్థమైందా?
బ్యాగ్ తెచ్చి ఇచ్చేయి, వెళ్ళిపోతా. ఈ జీవితం వద్దు, ఈమెనే వద్దు నాకు.
బాబా బాబా ఎంత ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తుండు ఏమో కొట్టి వాతలు పెట్టినట్టు.
ఏం కొట్టి వాతలు
అరే అన్నా నువ్వు
అరే అన్నా నువ్వు అంత పెద్ద డెసిషన్ ఎందుకు తీసుకుంటున్నావు అన్నా?
ఏ వద్దు నాకు, వద్దు
అరే అన్న వద్దన్న, వదిలే, మాట్లాడదాం దా అన్న, ఎందుకు అట్లా?
వద్దు కాదు, వద్దు. ఏం మాట్లాడతాం చెప్పు.
వద్దు పోరి, ఒక్కసారి
అన్నా
ఇట్లా ఇట్లా
వదిలే.
ఇంకా అందరికి తెలుసు, ఇజ్జత్
కొట్టుకుంటా అని చేసుకుంటా
నా ఇంకా గలీజ్
పోతుందన్నా,
నువ్వు
సూట్ కేసు
అయిపోతామన్నా.
ఇంకా గలీజ్ చేస్తున్నావు తెలుసా
అయిపోతావు.
వీడియో ఎందుకు తీస్తున్నారా?
అన్న? నువ్వు ఇంకా ఆమె చేసింది వీడియో ఏమో, నువ్వు ఇంకా గలీజ్ చేస్తున్నావు ఇవంతా చేసుకుంటా.
పెట్టు, ఆ వీడియో పెట్టుకో, నాకు కావాలి. అందుకని మేము
అవునా?
నా ఏదో ప్రాంక్ చేసినామన్నా, అది
పోతున్నప్పుడు ఇట్లా జరిగిందని చెప్పి తెలియాలి అందరికి.
నేను కూడా నువ్వు నువ్వు కొట్టినప్పుడు నేను కూడా వీడియో తీస్తా.
ఎవరు కొట్టిర్రు?
నువ్వు కొట్టినప్పుడు అర్థమైందా?
ఇప్పుడు నువ్వే కొడుతున్నావు, నేను కొడతలేను నీకు.
అంటే నువ్వేమో దొంగలాగా ప్రూఫ్లు పెట్టుకుంటావు.
ఏందన్నా ఏదో ప్రాంక్ చేసినామన్నా.
ఏం ప్రాంక్ అన్నా, ఏం ప్రాంక్ చెప్పు.
అన్న ప్రాంక్ అన్నా అది.
ఇప్పుడు మేము కూడా గలీజ్ అవుతాం.
ప్రాంక్ చేసే మజాక్ అవుతుంది.
తీస్తానా?
చల్దామంటున్నాడు
ఇవన్నీ ఏడికన్నా వద్దన్నా, వదిలేసేయ్.
ఆయన ఎందుకు చదువుతా అంటున్నా?
వద్దు వద్దు
కొట్టేసి అయిపోతుంది.
వద్దన్నాడ పడేయ్.
వద్దు వద్దు.
అరే అన్న నువ్వు అంత పెద్ద డెసిషన్ తీసుకోకన్న, పిల్లలు ఉన్నారు.
పెట్టుకొని నేను నిన్న రాత్రికి
వాళ్ళు చేసిన దానికి నన్ను ఎందుకంటావు? మొన్న నాకు కూడా తెలియదు ప్రాంక్ చేసిందని, అర్థమైందా?
ఓవర్ చేసి నాకు ఎట్లా కొడతావు నువ్వు? నాకు ఎట్లా కొడతావు?
నాకు కూడా తెలియదు.
నాకు ఎట్లా కొడతావు?
ఇప్పుడు అందరు ఏమనుకుంటారన్నా, మేము విడగొట్టినాం అనుకుంటారు.
ఆ బట్టలు పెట్టు, ఆ బట్టలు పెట్టు.
అన్నా, బ్యాగ్ లోపల పెట్టాను వద్దు
వద్దన్నా తీసినాడు.
బ్యాగ్ ఏయ్
అరే
మా వల్ల అయింది అనుకుంటారు అన్న.
కొడతా బయట బయట వద్దు, ఏ రానా వద్దు, జరిగిపో, వెళ్ళిపోతాను.
అరే అన్న ఇంకెప్పుడు గలీజ్ అవుతుందన్న,
అవసరం లేదు.
అన్న
ఏందన్నా నా
వద్దు,
మొన్న మీరు చేసింది నాకు తెలుసా అన్న?
జీవితం.
తెలియదు పాపం.
తెలియదు
నాకు కూడా తెలియకుండా చేసిండ్రు. ఇంటర్నెట్ చెప్తేనా?
ఇచ్చే, నేను వెళ్ళిపోతా. ఆ బట్టలు తీ, ఆ బ్యాగ్లో బట్టలు తీసేసి నాకు బ్యాగ్ ఇచ్చే, వెళ్ళిపోతా. ఏం జీవితం అన్నా? వాళ్ళదే మొత్తం, వాళ్ళకు ఒక ఇజ్జత్ లేదు, కష్టపడి వస్తారు. ఆవు అంటే కొడుతురు, చేస్తురు. ఏందన్నా కుక్క కట్టే ఆత్మానం అయిపోయినా నేను.
అన్నా, చెయ్యమన్నా, నెక్స్ట్ టైం చేయకు, నెక్స్ట్ టైం అక్కతో చేయకు.
ఇప్పటి నుంచి అన్న, అబ్బా మాదే తప్పు ఉంది నాడు.
దావత్ సారీ చెప్పు, మళ్ళీ కొట్టా అని చెప్పు, పోతుంది.
ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది? దా బతిలాడుదా.
అదే ముసలి కన్నీళ్ళు, ముసలి కన్నీళ్ళు.
ఊకే నువ్వు కూడా అట్లా అనకన్నా.
ఇప్పుడు నువ్వే ఇజ్జత్ తీస్తున్నావు తెలుసా వీడియో పెట్టి.
ఏడుస్తారు, మేము ఏడుస్తలేమా?
అరే రాక ఏడవకి ఇక్కడ
ఒక గంట ఏడుస్తారేమో, జీవితం అంతా ఏడవాలా మొగలు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాళ్ళు.
ఇప్పుడు ఏడ్చుకుంటా అన్ని వేసుకుంటా అది అది ఒక ఏదో వీడియో వీడియో అన్నా కదా, వీడియో ప్రూఫ్ ఉండాలన్నా కదా ఏడుపు వస్తుంది.
అట్లా ఎందుకు అనుకుంటున్నావు అన్న? బాధతో ఏడుస్తున్నా అనుకోవచ్చు, ప్రేమతో కొట్టిందేమో అన్న.
ఇజ్జత్ ఉంది, ఆ ఇజ్జత్ లేకుండా ఏడుస్తున్నా.
మీ వైఫే కదా కొట్టింది, బయటలు కాదు
మా దోస్తులు అంటారు ఏంది మీ భార్య ఏంది ఇట్లా కొడుతుంది, నువ్వు ఏం చేస్తలేవు అంటారు. ఏం చేస్తాం రా, నువ్వు నీకు కూడా కొట్టదా అన్న. మేము బయట పెట్టుకోం, నువ్వు బయట పెట్టుకుంటున్నావు అంటారు.
అయితే వాస్తవం కదా అన్న.
ఇది కూడా పెట్టాలి కదా నేను బయట. అరే పులి అయిన వాడు కూడా డివోర్స్కి అప్లై చేసిందంటే లాస్ట్కి ఇప్పుడు నేను అప్లై చేద్దాం అనుకుంటే ఎంటీ పేపర్ మీద సైన్ తీసుకున్నా
కాదు. ఎవరో చెప్పిన దానికి నువ్వెందుకు ఇది చేస్తున్నావు అన్నా చెప్పు? వాళ్ళు అన్నందుకు ఇప్పుడు ఇట్లా చేస్తున్నావా? పులి అనిపించుకోవాలని చేస్తున్నావా?
ఇగో బయట అనుకుంటాం, బయట వంద మాట్లాడతాం, ఇంటికి వచ్చినా మా పరిస్థితి ఏది మాకు తెలుసు, ఈయనకు తెలుసు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
చేస్తుంది కదన్నా పొద్దున్న లేచి పని, ఇంకేం కావాలా?
ఇంకేం చెప్పాలా
చెప్పు, ఇంకో రీజన్ చెప్పొద్దు, నేను ఒకటే ఉందా, ఇంకో రెండు మూడు చెప్పు.
చెప్పు, ఇంకా చెప్పు చెప్పు. ఆ పని దగ్గరనే పని ఆమెకు పెట్టు అంటారు. ఐదు వేలు నేనే చేస్తా.
అంత బంపర్ ఆఫర్ నాకెందుకులే సార్, తట్టుకోలేను.
ఇల్లు ఉడుసా అన్ని చేస్తా, నా ఫేస్కే అన్ని పనులు చేస్తానే నేను, నీళ్ళకు కాదు.
చెయ్యి మరి, రేపటి చేస్తున్నా అని చెప్పు.
దా ఇక్కడ రా, దా బాచంతో రికార్డింగ్ చేసి పెట్టుకోందా. ఇక్కడ
ఇవాళ ఒక్కరోజు తోముడు కాదు, రోజు తోమాలన్నా.
మళ్ళీ ఆమె నాటకం చేసినప్పుడు నేను చేయొద్దా? మళ్ళా ఆమె వీడియో రాగానే ఎట్లా ఏడుస్తుంది?
తిన్నావా లేదా నువ్వు?
ఏం తింటావా? ఏం వండినా? అగో చూడు కూర చూడు ఏముంది. అత్తి అత్తి చూపి నిన్నటి కూర అది. నిన్న రాత్రి అత్తి అదే తినాలన్నా నేను ఇంత కష్టపడి అదే తిని బతకాల.
నువ్వు కూడా అంత బయట తింటే తింటావు అన్న, ఎక్కువ బయటనే తింటావు, ఇంట్లో తినవు కదా.
ఇది ఇది అన్న బాసన్నదే చెప్తున్నా. మా అమ్మకి మా అమ్మ
అంటే బ్లేమ్ చేస్తుండ్రు, వంట వంట చేయలే వంట చేయలే అని. బాబు పుట్టినప్పటి నుంచి నేను చేస్తలేను.
ఇగో నుంచున్న జాగా మూడు నాలుగు అడిగి
అర్థమైందా? త్రీ మంత్స్ చేయకపోతే ఓ సంవత్సరాలు చేయలేదు. త్రీ త్రీ ఇయర్స్ నుంచి ఎవరు చేసిండ్రు మరి?
ఏం త్రీ ఇయర్స్ నుంచి ఎవరు చేసిర్రు? ఇర్ఫాన్ ఇర్ఫాన్ గానికి
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అర్థమైందా?
ఒక రోజు ఒక రోజు మా మమ్మీకి జ్వరం వచ్చిందని అసలు మా మమ్మీ కొత్త ఇంట్లో వచ్చినా అంటుంది, అంత నీటు పెట్టినారు.
అబ్బా
లాస్ట్ లా అన్నా కదా,
వైఫ్ కి చేయడంలో ఏం తప్పు లేదు, అర్థమైందా?
ఇవన్నీ నేను అడిగితే కొత్తవి ఉంటాయి తెలుసా అన్న?
నాకు జ్వరం వస్తే నువ్వు చేయొచ్చు, తప్పేం
సరే నువ్వు పిల్లల్ని చూసుకో మరి, వద్దే పని చేస్తుంది. పిల్లల్ని చూసుకో మరి. నువ్వు అది ఏ అంటావు ఇది ఏ అంటావు.
రెండు నేనే
మా అంటే రెండు రోజులు చేస్తావు, తర్వాత ఊరుకుంటావు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నువ్వేం చేస్తావు?
చేస్తా పని.
ఏం చేస్తావు చెప్పు? ఇట్లున్నారు దొంగలు, ఒక నంబర్ దొంగలు.
ఏం దొంగలు?
ఎవరు పని చేసేటోళ్ళు లేరు, ఏం లేదు, అంతా నాటకం. ఈ నటిస్తారు.
నేను పని చేస్తున్న వీడియో చూపించాలన్నా?
పోనీ పో.
ఇగో ఏమన్నా కొట్టుకోరక్క, ఏమో తెలియదు, ఇక మాతో కూడా అయితే లేదు.
మాకు తెలియదు.
ఇక ఎన్నిసార్లు సంలాయించాలా?
అయితే అయితే ప్రాంక్, ఈ గొడవ ప్రాంక్ గురించి కాదు, మనకు సంబంధం లేదు.
మీ పర్సనల్ ఉన్నాయి అంతే, మా మీద వేస్తారు మెల్లగా.
సో గైస్ ఇక్కడ చూసిర్రు కదా. సో లాస్ట్కి ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఇదంతా మజాకాండ అనమాట. ఇదంతా మజాకాండ, ఏం లేదు.
అదే మజాక్లు ఆడి చంపేయాలని నన్ను ఎట్లా జల్దీ చంపేయాలని చూస్తుంది.
అదే బ్లేమ్ చేసిండు అక్కని.
అంతే,
ఇప్పుడు
ఆ.
టెన్షన్ పెట్టి దీన్ని ప్రశాంతంగా బతకనియొద్దు అని కదా.
ఇంకా ఆమె డైవర్స్ మైండ్లోనే ఉందన్న, జరిగి మైండ్లో నుంచి అక్కకి.
ఎవరికి? ఆమె నేను సచ్చేదాకా పోదు. నేను డైవర్స్ కాదు, డైవర్స్ అయిపోయినా కానీ నాకు వచ్చి పోదు. ఆమె అగో చూసిరా, ఆమె ఫిక్స్ అయిపోయింది, వీడు సచ్చేదాకా నేను చావను, లేదా
కాదంటే వదిలే వెళ్ళిపోవాలా మరి? చెప్పు.
అయ్యో.
వీడైనా చావాలా లేకపోతే నేనైనా చావాలా. ఆమె తెలుసు ఎట్లయినా చావదు, చచ్చేటోడు నేనే.
అవునా, చూద్దాంలే ఎవరు ముందు వస్తారు.
సో గైస్ సో ఫైనల్ అయితే ఒకటే అంటున్నా భయ్, నేను ఏదున్నా మొగోళ్ళకి సపోర్ట్. ఎందుకు చెప్పురే, మేము పడే బాధ ఓకే, నేను వీళ్ళు కూడా బాగా కష్టపడతారు, అన్నీ చేస్తారు.
అబ్బా పాయింట్లు కొట్టకు.
కష్టం ఏంది, ఇంటి పని అంతే. బయట పని అంటే వేరే మాట అన్న. కొంతమంది అమ్మాయిలకు చూసినా బయట పని చేసి ఇల్లు చూస్తారు, వాళ్ళకి చూస్తే నాకు నిజంగా అంటుంది హ్యాట్స్ ఆఫ్ చేయాల్సి అనిపిస్తుంది. అంటే అంటే సిచ్యువేషన్ అట్లాంటిది, మొగుడు మంచి లేక అట్లా అట్లాంటి సిచ్యువేషన్ కూడా లేదు కదా అన్న వాళ్ళది. మంచిగా ఉన్నా కానీ ఇల్లు చూసుకొని ఏదున్నా తల్లిని చూసుకోవాలన్నా. ఇగో తల్లిని మంచిగా చూసుకున్నారు అనుకో, ఏ మొగుడైనా భార్యని దేవతలకు చూసుకోవాలి, అది గుర్తుపెట్టుకొని చాలామందికి చెప్తున్నా. ఎందుకంటే చిన్న చిన్న అంటే కొత్త కొత్త పెళ్ళిళ్ళు అయ్యి ఇంటికి పోగానే అత్త కోడలకి మస్తు లొల్లి. వాళ్ళు ఏంది, వాళ్ళు పెద్దోళ్ళన్నా ఏమన్నా లైట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడు, నా నాకంటే పెద్దోళ్ళు ఎవరైనా ఒక మాట అంటే నేను చేతులు కట్టుకొని వింటా ఈ పొజిషన్లో కూడా. నేను ఒకరికి ఒక మాట చెప్పా. సో పద్ధతి ఏంటంటే ఎండ్ ఆఫ్ the day ఏదున్నా పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలా. చిన్న చిన్న మాటలు వాళ్ళు ఒక నాలుగు మాటలు చెప్పినా కానీ లైట్ విని విన్నట్టు ఉండాలా. ఇప్పుడు మేము వంద తిడతాం, భరిస్తారు, మళ్ళీ లాస్ట్కి వచ్చి మాట్లాడతారు. వీళ్ళ అత్త కూడా అట్లా ఉండదు. సో మా ఇంట్లో కూడా ఏం కొట్లాట లేదు. సో అర్థమైపోయింది ఆమెకు, సంజాయించిన అన్నీ చేసిన. ఇప్పుడు ఏంటంటే నాకు ఒక్కోడు కొడుతుంది అది. సో గైస్ మీరు ప్లీజ్ కామెంట్లలో పెట్టుర్రి, పిచ్చా కొట్టుడు కొడుతుంది గైస్.